వారం రోజుల కిందట సంభవించిన భారీ వర్షాలు, వరదల వల్ల రెండు తెలుగు రాష్ట్రాలు అల్లకల్లోలానికి గురయ్యాయి. దారుణంగా దెబ్బతిన్నాయి. పలు ప్రాంతాలు నీట మునిగాయి. పల్లెలు, పట్టణాలు అనే తేడా ఉండట్లేదు. నదులు, చెరువులు ఏకమయ్యాయి. జనావాసాలన్నీ జలమయమయ్యాయి. ప్రత్యేకించి రాజధాని అమరావతి ప్రాంతం మొత్తం నీట మునిగిందే. విజయవాడలో ఇదే పరిస్థితి నెలకొంది. Singh Nagar, Andhraprabha colony, Jakkampudi, Yanamalakuduru, Sitara centre, Vambay colony, Kabela centre, Chittinagar, Rajarajeswaripeta ప్రాంతాల్లో వరద నీరు తొలగిపోయింది. బురద ఇబ్బందులు తలెత్తాయి. ఆయా కాలనీల్లోని దాదాపు అన్ని ఇళ్లలో బురద పేరుకుపోయింది. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, ప్రకాశం జిల్లాలో వరద ఉధృతి నెలకొంది. వేలాది మందిని ముంపు ప్రాంతాల నుంచి సురక్షిత ప్రదేశాలకు తరలించారు అధికారులు. విజయవాడ వరద ముంపునకు ప్రధాన కారణం Budameru. దీనికి 3 చోట్ల గండ్లు పడ్డాయి. మరో 16 చోట్ల చిన్న గండ్లు ఏర్పడ్డాయి. ప్రస్తుతం గండ్ల పూడ్చివేత పనులు యుద్ధ ప్రాతిపదికన కొనసాగుతున్నాయి. అర్ధరాత్రి 1 గంట సమయంలో జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు ఈ పనులను పరిశీలించారు. ఇప్పటి వరకు 2 గండ్లను పూడ్చినట్లు ఆయన తెలిపారు. మూడో గండి పూడ్చివేత పనులు కొనసాగుతున్నాయి. ఈ పనులపై మంత్రి అక్కడి అధికారులను అడిగి తెలుసుకున్నారు. 5 రోజులుగా జలవనరుల మంత్రిత్వ శాఖ అధికారులు గండ్ల పూడ్చివేత పనులను ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తున్నారని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. నిద్రాహారాలు మాని పనిచేస్తున్నారని కితాబిచ్చారు. వారి కృషి వల్ల 2 గండ్లు త్వరితగతిన పూడ్చివేసినట్లు చెప్పారు. నిర్మాణ పనులకు సంబంధించిన పనులను ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, IT మంత్రి Nara Lokesh కు అప్డేట్ చేస్తున్నామని నిమ్మల వివరించారు. అధికారులకు తగిన ఆదేశాలను వారు జారీ చేస్తున్నారని, మినిట్ టు మినిట్ గండ్ల పూడ్చివేత గురించి తెలుసుకుంటున్నారని అన్నారు.